Good morning, నేను Vamsi. Welcome to morning prime time. Details లోకి వెళ్లే ముందు హెడ్లైన్ బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు విశాఖ టీడీపీ నేతలతో సీఎం చంద్రబాబు కీలక సమావేశం నిర్వహించనున్నారు. విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై చర్చించనున్నారు చంద్రబాబు. ఇక సాయంత్రం విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక ఈ రోజు జరగనున్నట్టుగా తెలుస్తుంది. ఆశావాహులు కూడా ఎక్కువగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి, అసలు ఏం జరగబోతోంది?
వంశీ, ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పైన కూటమి నేతలు దృష్టి సారించారు. తాజాగా జీవీఎంసీ స్థాయి సంఘ ఎన్నికల్లో పదికి పది స్థానాలు గెలుచుకున్న కూటమి నేతలు ఎమ్మెల్సీ ఎన్నిక పైన కూడా ధీమాతో ఉన్నారు. అయితే వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ఆ పార్టీ ప్రకటించింది. అయితే కూటమి అభ్యర్థి విషయంలో ఉమ్మడి విశాఖ జిల్లా నాయకులతోటి ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన నివాసంలో భేటీ కాబోతూ ఉన్నారు. అయితే ఈ కీలక భేటీ అనంతరం ఎవరు ఎవరికి ఆ ప్లేస్ ఇస్తారు అనే దానికి సంబంధించినటువంటి విషయంలో కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అయితే ఆ అభ్యర్థి ఖరారు ఎన్నికల్లో గెలుపు పైన విశాఖకు చెందినటువంటి నేతలతోటి ఇప్పటికే సంప్రదింపులు అయితే చేసినప్పటికీ కూడా కొందరు కార్పొరేటర్లను తమ వైపు ఎన్డీఏ కూటమి పార్టీలు తిప్పుకున్నది అని చెప్పి ఆల్రెడీ ఆ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా గెలుపు ధీమాని వ్యక్తం చేస్తుంది టీడీపీ కూడా. ఈ నేపథ్యంలో జనసేన పార్టీతో సమన్వయం చేసుకుంటూ వైసీపీ అభ్యర్థి బొత్సను ఢీకొట్టేలాగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి భావిస్తా ఉంది. అలాగే ఈ అంశాన్ని ఆ టీడీపీ కూడా ఒక అంటే గత ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వీర్యం చేసింది అనే అంశాన్ని టీడీపీ అస్త్రంగా తీసుకుని ముందుకు వెళ్లాలని అనుకుంటోంది. అలాగే గండి బాబ్జీకి సీట్ ని కేటాయించే అవకాశం కూడా ఎక్కువగా ఉన్న ఉన్నట్లుగా టీడీపీ వర్గాల నుంచి వస్తున్నటువంటి టాక్ గా వినిపిస్తోంది. అయితే స్థానిక సంస్థల శ్రేయస్సుని దృష్టిలో ఉంచుకొని తమకు సహకరించాలని చెప్పి ఇప్పటికే సర్పంచులు, ఎంపీటీసీలను కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కోరనుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి విషయంలో ఎవరికి టీడీపీ సీటు కేటాయిస్తుంది అనే అంశాన్ని ఈ రోజు విశాఖ జిల్లా నాయకులతోటి చంద్రబాబు నాయుడు భేటీ అనంతరం ప్రకటించే అవకాశం ఉంది. Vamsi.
Right, thank you Kanthi.
బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీలో అంతర్యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. వైసీపీ నేతల్లో ఆధిపత్య పోరు చాప కింద నీరులా విస్తరిస్తోంది. వైసీపీ అధినేత జగన్ వ్యవహరిస్తున్న తీరే ఇందుకు కారణమంటున్నారు ఆ పార్టీ నేతలు. ఇన్ని రోజులుగా తనకు అండగా ఉన్న వారిని కాదని విమర్శించిన వారికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఉత్తరాంధ్ర స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరును జగన్ దాదాపు ఖరారు చేశారు. ఇప్పటికే బొత్స వర్గం కసరత్తు కూడా ప్రారంభించింది. మరోవైపు కూటమి తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ పేరును ఆ పార్టీ అధినేత అధికారికంగా ప్రకటించనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే విశాఖ జెడ్పీటీసీ, ఎంపీటీసీలు పెద్ద ఎత్తున కూటమికి మద్దతు తెలుపుతున్నారు. వీరితో క్యాంపు రాజకీయాలు కూడా కూటమి మొదలెట్టేసింది. ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక విషయంలో జగన్ నిర్ణయాన్ని వైసీపీ నేతలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. బొత్స పేరు ప్రకటించడాన్ని చాలా మంది నేతలు బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు. ఇందుకు ప్రధానంగా బొత్స వ్యవహారాన్ని ఉదహరిస్తున్నారు. రెండు వేల పదకొండులో జగన్ వైసీపీ ప్రారంభించిన సమయంలో బొత్స పీసీసీ అధ్యక్షుని హోదాలో ఉన్నారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు విజయమ్మను కూడా తీవ్రంగానే విమర్శించారు బొత్స. అంతేకాకుండా జగన్ అవినీతికి పాల్పడినందునే జైలుకు వెళ్లాడంటూ అప్పట్లో తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వైసీపీని స్థాపించిన సమయంలో టీడీపీ నేతలు కొడాలి నాని, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, రోజా వంటి నేతలు జగన్ కు మద్దతుగా నిలిస్తే బొత్స మాత్రం తీవ్రంగా వ్యతిరేకించారని గుర్తు చేస్తుంది ఆ పార్టీ క్యాడర్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓటమి పాలైన విషయాన్ని ఇప్పుడు తెరపైకి తెస్తున్నారు. అలాంటి వ్యక్తిని వైసీపీలో చేరిన తర్వాత ఐదేళ్ల పాటు మంత్రి పదవి ఇచ్చారని మండిపడుతున్నారు. బొత్స విషయంలో జగన్ సొంత చెల్లి షర్మిల సైతం తీవ్ర విమర్శలు గుప్పించారు. వైఎస్ఆర్ను తిట్టిన బొత్సను తండ్రి సమానుడు ఎలా అవుతాడంటూ జగన్ను సూటిగా ప్రశ్నించారు వైఎస్ షర్మిల. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బొత్స కుటుంబానికి ఏకంగా నాలుగు టికెట్లు కేటాయించింది వైసీపీ అధిష్టానం. బొత్స సతీమణి బొత్స ఝాన్సీకి విశాఖ ఎంపీ టికెట్ ఇచ్చారు. బొత్స కుటుంబంలో ఏ ఒక్కరూ గెలవలేదని తాజాగా ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడాన్ని పలువురు నేతలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. మొదటి నుంచి జగన్ వెంటే ఉన్న నేతలను కాదని మధ్యలో వచ్చిన బొత్సాకు మంత్రి పదవి ఇవ్వడమే కాకుండా టికెట్లు కూడా ఇష్టానుసారం ఇచ్చారని, ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా ప్రకటించడం ఎంతవరకు సబబని ప్రశ్నిస్తోంది క్యాడర్. పార్టీకి అండగా నిలిచిన వారిని పక్కన పెడుతున్నారని జగన్పై ఆగ్రహంతో క్యాడర్ ఉందట. త్వరలోనే నిర్ణయం ప్రకటించేందుకు ఉత్తరాంధ్ర వైసీపీ నేతలు సిద్ధమవుతున్నారు.
ఇక వైసీపీ అసమ్మతి రాగాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చూస్తున్నాం ఒకవైపు అధికారం కోల్పోయిన తర్వాత పార్టీని పటిష్టం చేసే దిశగా జగన్ అడుగులు వేస్తుంటే పార్టీ క్యాడర్ మాత్రం జగన్ నిర్ణయాల పట్ల కొంత వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా విశాఖ ఎపిసోడ్ ఏ విధంగా మారబోతుంది, ఫుల్ డీటెయిల్స్ ఏంటి రాజేష్?
వంశీ, విశాఖ ఎపిసోడ్ చూసుకుంటే దాదాపు పార్టీ కేడర్ మాత్రం పార్టీ నుంచి బయటకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే బొత్స సత్యనారాయణ పార్టీ ఏర్పాటు చేసిన దగ్గర నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించి అతని తండ్రిపై కూడా విమర్శలు గుప్పించిన బొత్సకు మాత్రం పెద్దపీట వేస్తున్నారు పార్టీలో. అసలు పార్టీకి సంబంధం లేని వ్యక్తిని ఆ అంతలోన మోస్తున్నారు అనేసి విమర్శలు వస్తున్నాయి. అయితే ప్రధానంగా చూసుకుంటే బొత్స కుటుంబానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నాలుగు సీట్లను కేటాయించి పార్టీ అధిష్టానం పెద్దపీట వేసింది. అయితే పార్టీకి ఆ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కష్టపడి పార్టీకి పనిచేసిన వాళ్ళని అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ప్రస్తుతం కానీ ఏ మాత్రం గుర్తించట్లేదు. అటువంటి పార్టీల్లో ఉండాలా వద్దని ఇప్పటికే పెద్ద స్థాయిలో చర్చలు కొనసాగుతున్నాయి. అయితే ప్రధానంగా చూసుకుంటే బొత్స సత్యనారాయణ తన తండ్రిని కూడా విమర్శించిన బొత్స సత్యనారాయణకి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీలో కూడా స్థానం కల్పించడం ఏమిటి అనే ప్రశ్న కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే ఇప్పటికే కూడా ఆ విజయసాయి రెడ్డి దగ్గర, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి దగ్గర పార్టీ వర్గాలు, పార్టీ క్యాడర్ చాలా మంది కూడా ఆ స్పష్టంగా అతను పోటీ చేస్తే మేము ఎవరు సహకరించము, ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీల్లో చూసుకుంటే ఈ ఓటమి పాలయ్యే పరిస్థితి కనపడుతుంది ఖచ్చితంగా.
Right right thank you Rajesh. Breaking చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబం వివాదం వీధికెక్కింది. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు అర్ధరాత్రి హైడ్రామా నెలకొంది. శ్రీనివాస్ కుమార్తెలు మౌన నిరీక్షణ చేపట్టారు. అక్కవరంలోని నూతన గృహం ముందు నిన్న సాయంత్రం ఏడు గంటల నుండి అర్ధరాత్రి వరకు నిరీక్షించారు. ఎన్నికల ముందు జరిగిన ఘటనలతో శ్రీనివాస్ భార్య బిడ్డలను విడిచి ఉంటున్నారు. తాజాగా ఆయన కుమార్తెలు తండ్రి దగ్గరే ఉండేందుకు సిద్ధమయ్యారు. శ్రీనివాస్ ఇంటికి వచ్చారు కుమార్తెలు. ఇంట్లోనే ఉన్న శ్రీనివాస్ తలుపులు తీయకపోవడంతో ఇంటి బయట కారులోనే నిరీక్షించారు. తన తండ్రితో కలిసి ఉంటామని, ఇదే విషయాన్ని తన తండ్రికి చెబుతామని మెసేజ్లు పెట్టారు. అయినా స్పందించలేదు శ్రీనివాస్. తన తండ్రి నుంచి సమాచారం వచ్చేంత వరకు ఇక్కడే నిరీక్షిస్తామని స్పష్టం చేశారు కుమార్తెలు. ఇదే సమయంలో ఎప్పుడూ లైట్లు వెలిగి ఉండే వైసీపీ కార్యాలయం చీకటిగా ఉంది. దువ్వాడ ఇంట్లో ఆయనతో పాటు మరికొందరు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంటి తలుపులు తీయకపోవడంపై పలు అనుమానాలకు దారితీస్తుందంటున్నారు స్థానికులు.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం వీధికెక్కింది. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు అర్ధరాత్రి హైడ్రామా నెలకొంది. శ్రీనివాస్ కుమార్తెలు మౌన నిరీక్షణ చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు. వరప్రసాద్,
వంశీ, ఇప్పుడు ఈ టెక్కలో జరుగుతున్న ఈ ఘటన మాత్రం జిల్లాలో ఒక కలకలం రేపుతుంది. కూతుర్లు తండ్రి కోసం మా తండ్రి మాతోటే ఉండాలంటూ ఆయన సొంత ఇంటి నుంచి వేరొక ఇంటికి వెళ్ళిపోతే అక్కడైతే రా అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా కూతుర్లు ఇద్దరు మౌలిక నెక్స్ట్ ఐదు ఇద్దరు అక్కడ నిరీక్షణ చేయడం పట్ల మాత్రం జిల్లా వాసులు మాత్రం దీనిపై పెద్ద పెద్ద చర్చ సాగుతుంది. గతంలో ఎన్నికల ముందు కూడా ఆమె సపరేట్ గా నామినేషన్ వేస్తారని చెప్పి తెలిసిన సమయంలోని అప్పుడు వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ మధ్యవర్తత్వం వహించి వాళ్ళిద్దరికి సెటిల్ చేశారు. సెటిల్ చేసిన తర్వాత ఎన్నికలు అయిపోయిన అనంతరం ఆయన సొంత ఇంటిని వదిలేసి కొత్తగా కొట్టుగా కట్టుకున్న అక్కవరం రోడ్డు జాతీయ రహదారి మీద ఉన్న ఆ అక్కవరం రోడ్డు ఇంట్లోనే సింగిల్ గా ఉంటున్నారు. దీంతో పాటు ఎవరో ఇంకొకరు ఆ ఒక మహిళ కూడా ఉన్నారని చెప్పేసి వీళ్ళకి తెలియడంతో వీళ్ళిద్దరూ అక్కడికి వచ్చారని మాత్రం తెలుస్తుంది. లోపల హార్న్లు కొట్టినా సరే, ఫోన్లు మెసేజ్లు పెట్టినా, తలుపు అక్కడ ఉన్న గేట్లు గబగబ బాదినా సరే సెక్యూరిటీ సిబ్బంది ఇతర ఇతరుల్లో లోపల ఉన్న వాళ్ళు మాత్రం స్పందించలేదు. దీనిపై కూతుర్లిద్దరూ మా తమకు తండ్రి కావాలి, ఎందుకంటే మా తల్లికి అనారోగ్యం, క్యాన్సర్ తోటి మా తల్లి బాధపడుతుంది, తండ్రి కనీసం వచ్చి మమ్మల్ని చూడట్లేదు, ఏ విధంగా ఉంటాం, అలాగే మా మామయ్య గారు చనిపోతే దాన్ని కూడా పలకరించడానికి తండ్రి లేదు, చాలా మంది తండ్రి ఉన్నా సరే తండ్రి ఎందుకు లేదని చెప్పేసి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారని చెప్పేసి ఆ ఇద్దరు కూతుళ్ళు మాత్రం చాలా బాధపడుతూ మీడియాకి తెలిపారు. కానీ తండ్రిని మాత్రం వదిలి మేము ఉండము, తండ్రి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాము, తల్లితో తల్లిని కూడా మేము సంరక్షించుకుంటాము, ఎందుకంటే ఆయన కొడుకులు లేకపోయినా సరే మేమే కొడుకులు, మేమే కూతుర్లు అని చెప్పేసి ఆ కూతుర్లు ఇద్దరు వాపోతున్నారు. కానీ దువ్వాడ శ్రీనివాస్ మాత్రం ఇంతవరకు మాత్రం తలుపులు తీయలేదు. ఎందుకంటే ఆయన నిన్న మాత్రం ఆయన వచ్చారు అక్కడికి. ఎప్పుడు ఆయన విశాఖపట్నం, బెంగళూరు, లేదంటే శ్రీకాకుళం టౌన్, లేదంటే హైదరాబాదు, విజయవాడలో మాత్రం ఉంటారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన ఈ నియోజకవర్గంలో మాత్రం పర్యటించలేదు.
right
మాత్రం కేడర్ కూడా ఒక విధంగా బాధపడుతుంది. అతను కేడర్ని పట్టించుకోరు, ఇంటిని పట్టించుకోరు, ఇటువంటి వ్యక్తిని మాకు ఇక్కడ ఇన్ఛార్జికి ఎందుకు ఇచ్చారని చెప్పేసి వైసీపీ కేడర్ కూడా అడుగుతున్నది. Vamsi.
right thank you Varaprasad. Y C P chief Jagan నేడు బెంగళూరుకు వెళ్లనున్నారు. ఇవాళ నంద్యాలలో పర్యటించి హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించనున్నారు జగన్. అనంతరం ఓర్వకల్లు విమానాశ్రయానికి వెళ్లి అక్కడి నుంచి బయలుదేరుతారు. వైసీపీ చీఫ్ జగన్ నేడు బెంగళూరుకు వెళ్లనున్నారు. ఇవాళ నంద్యాలలో పర్యటించి హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. అనంతరం ఓర్వకల్లు విమానాశ్రయానికి చేరుకుంటారు జగన్.
హైదరాబాద్ అభివృద్ధిలో భాగంగా చేపడుతున్న ప్రాజెక్టుల్లో ప్రవాస భారతీయులు భాగస్వామ్యం కావాలని సీఎం రేవంత్ రెడ్డి IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలోని IT service కంపెనీల ప్రతినిధులకు చెప్పుకొచ్చారు. IT సంస్థల అసోసియేషన్ IT serve alliance సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు పాల్గొన్నారు. ఎన్నో ఏళ్లుగా కష్టపడి చారిత్రాత్మకమైన హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లను నిర్మించుకున్నామని, మనందరం కలిసి ప్రపంచ స్థాయి నాలుగో నగరంగా ఫ్యూచర్ సిటీని తయారు చేసుకుంటున్నామని అన్నారు సీఎం రేవంత్. హైదరాబాద్లో ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయి తప్పకుండా మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని స్పష్టం చేశారు. రాబోయే దశాబ్ద కాలంలో హైదరాబాద్ను పునర్నిర్మించే భారీ వ్యూహంతో తమ సర్కార్ ఫ్యూచర్ సిటీ, మెట్రో విస్తరణ, మూసీ పునర్జీవన ప్రాజెక్టులను చేపట్టిందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. హైదరాబాద్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు టెక్నాలజీ సెంటర్గా అభివృద్ధి చేస్తామని, ప్రపంచ స్థాయి ప్రమాణాలున్న భవిష్యత్ నగరంగా హైదరాబాద్ మారబోతోందన్నారు. హైదరాబాద్తో పాటు టూటైర్ పట్టణాల్లోనూ సేవారంగాలను వృద్ధి చేయడంతో పాటు తయారీ రంగాన్ని విస్తరించి అన్ని ప్రాంతాల అభివృద్ధికి సమతుల్యత పాటిస్తున్నామని చెప్పారు. రాబోయే దశాబ్ద కాలంలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థను వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యంగా ఎంచుకున్నారని, ఈ వృద్ధిని సాధించేందుకు అందరూ కలిసి రావాలని శ్రీధర్బాబు పిలుపునిచ్చారు. అమెరికాలోని అన్ని ప్రతిష్టాత్మక IT కంపెనీల గొంతుకగా ఈ అలయన్స్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. కాగా ఈ ఏడాది చివరిలో వేగాస్లో IT serve alliance తమ వార్షిక ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అమెరికా మాజీ అధ్యక్షులు సహా పలువురు పేరొందిన లీడర్లు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. Bill Clinton, George W Bush, Hillary Clinton, Steve Forbes లాంటి ప్రపంచ దిగ్గజాలు ఈ సమావేశానికి హాజరవుతారు. ఈ ఉత్సవాలకు హాజరు కావాలని అలయన్స్ ప్రతినిధులు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు. ఖమ్మం జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి పర్యటించనున్నారు. అధికారులతో భట్టి సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. వైరా నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు భట్టి. అనంతరం సీతారామ ప్రాజెక్టు పనులపై మంత్రి పొంగులేటి అధికారులతో సమీక్షిస్తారు. మానవత్వం మరిచాడో గుంపు మేస్త్రి. కన్న కొడుకును చూసి వస్తానని చెప్పి తన వద్ద పనిచేస్తున్న కూలీ బ్రతిమిలాడినా వదిలిపెట్టలేదు. దీంతో పారిపోయి కొడుకుకు ఆసుపత్రిలో చికిత్స చేయించాడు. కానీ గుంపు మేస్త్రి వద్ద పనిచేస్తున్న కూలీ భార్యను ఇంటికి పంపడం లేదు. తాను తీసుకున్న అప్పు కట్టి భార్యను తీసుకెళ్లాలని కరాఖండిగా చెప్పేశాడు. దీంతో చేసేదేమీ లేక మీడియాను ఆశ్రయించాడు కూలీ. ఆ కూలీ ఆవేదన ఏంటో మనము చూద్దాం.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో గుంపు మేస్త్రులు వలస కూలీల బలహీనతలను ఆసరాగా చేసుకుని వారి జీవితాలతో చెలగాటమాడుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన కూలీ తప్పెట రాములు తన కుమారుడికి జ్వరం వచ్చిందని చూసేందుకు వెళ్లాలని గుంపు మేస్త్రిని బ్రతిమిలాడినా పంపకపోవడంతో పారిపోయి వచ్చాడు. అలా వచ్చిన ఆ కూలీ గుంపు మేస్త్రి వద్ద బందీగా ఉన్న తన భార్యను విడిపించుకునేందుకు అష్టకష్టాలు పడుతున్నాడు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వట్టెం గ్రామానికి చెందిన తప్పెట రాములు, ఎల్లమ్మ దంపతులు పొట్టకూటి కోసం వనపర్తి జిల్లా అచ్యుతాపురం గ్రామానికి చెందిన గుంపు మేస్త్రి రామస్వామి ద్వారా వలసకు వెళ్లారు. వలస వెళ్లేప్పుడు తమ ఐదేళ్ల కుమారుడు నవీన్ను రాములు అత్తగారి ఊరు నాగర్ కర్నూలు మండలం శ్రీపురం గ్రామంలోని అత్తమామల వద్ద ఉంచి వెళ్లారు. అయితే రాములు దంపతులను గుంపు మేస్త్రి రామస్వామి మొదట వైజాగ్, తర్వాత మహారాష్ట్రలోని షిరిడీ ప్రాంతాల్లో కూలి పనులు చేయించారు. అలా దాదాపు పదకొండు నెలల పాటు ఈ దంపతులు కూలి పనులు చేశారు. ఈ క్రమంలోనే తమ కుమారుడు నవీన్కు ఒంట్లో బాగలేదని తెలిసి తమను పంపించాలని గుంపు మేస్త్రిని వేడుకున్నారు. కానీ పదిహేను రోజులైనా గుంపు మేస్త్రి పంపకపోవడంతో రాములు తన భార్యను అక్కడే వదిలేసి పారిపోయి స్వగ్రామానికి వచ్చాడు. కుమారుడికి చికిత్స చేయించారు.
ఇంకా ఆయన ఆయన ఎదుర్కొని సార్, చెయ్యి ఇరిగిపోయినానే.
కుమారుడి అనారోగ్య పరిస్థితుల రీత్యా తన భార్య ఎల్లమ్మను పంపించాలని తాను కూలీ పనులు చేసిన పనిదినాలకు తీసుకున్న అడ్వాన్స్ డబ్బు పోను మిగతా లక్షా పదివేల రూపాయలు ఎలాగోలా తీర్చేస్తానని ప్రాధేయపడినా ఆ గుంపు మేస్త్రి పంపడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు రాములు. తాను అక్కడికి వెళ్లే వరకు తన భార్యను పంపేది లేదంటూ రామస్వామి ఇష్టమొచ్చినట్లు దుర్భాషలాడుతున్నాడని బాధితుడు రాములు వాపోయారు. తన భార్యను బందీగా ఉంచుకున్న గుంపు మేస్త్రి రామస్వామిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాడు.
ఎప్పుడైనా వరుస వెళ్ళిపోయి పని చేసుకొని బతుకుతున్నటువంటి. మొన్ననే మూడు నెలల కింద బాబు బాబు పుట్టి చనిపోయిండు. ఇంకొక బాబు ఉన్నాడు. ఆ బాబు ఇంటికాడ విడిచిపెట్టి మా అత్తమామలతోనే పోయినా. ఆ బాబుకు ఆరోగ్యం బాగాలేదంటే తెలిసిన తర్వాత మెడిసిన్ అడుకున్నా, అన్న ఇట్లా అయింది నా కొడుకు, నేను పోయి చూసి వస్తా అంటే ఒక పదిహేను రోజుల దగ్గర పంపించలేదు. ఇప్పుడు నేను లాస్ట్కు పారిపోయి వచ్చి చూపించుకుంటే మా బాబు కండ్లకు అయింది. కండ్లకైతే చూపించుకునే పైసలు లేక ఆవేది చూపించుకుంటా, అన్న మా భార్యను పంపించండి, నీ డబ్బులు ఏమన్నా తెచ్చి కడతాము అన్న అనుడుగా పంపిస్తలేడు. వీడికి వచ్చే కట్టిపోదురా అని ఎట్లా పడితే ఎట్లా మాట్లాడతాడు ఇష్టం వచ్చినట్లు. ఆయన యాది పడితే అది తిరుగుతుంటాడు. ఆడ పైసలు తీసుకొని పోవాలంటే ఆయన తొనుకోవాలంటే భయ భయం అవుతుంది. ఆయన ఇంట్లో లేచి కొడతాడు, కళ్ళులో నేర్పుడు పోసి. ఆయనది ఆయన పేరు రామసా రామస్వామి, అచ్యుతాపురం. నాకు న్యాయం కావాలి సార్, నా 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 పెళ్ళం నా కాడికి వస్తే ఆయన డబ్బులు ఎక్కడ జీతం ఉండన్నా కడతా, గొర్రెలను బర్రెలను కాసి.
ఎంత తీసుకున్నావు ఆయనతో?
లక్ష డెబ్బై వేలకు పత్రం పెట్టినా లక్ష పదివేలు ఇచ్చిండు నాకు. కనువ వేయలేదు. పదకొ పదకొండు నెలలు చేసినాము ఇద్దరం కలిసి, పదకొండు నెలల చిల్లరనే చేసినాము.
ఆ.
ఇంకా ఆయన నేను పారిపోయి వచ్చేసిన. ఇంకా ఇంకా చేసేది ఉంది కానీ పారిపోయి వచ్చేసిన మా మా బాబు బాగోలేక.
ఇవి ఇప్పటి వరకు ఉన్న మార్నింగ్ ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.